డబ్బులేమైనా చెట్లకు కాస్తున్నాయా? ఎంతంటే అంత ఇవ్వడానికి, ఖర్చు పెట్టడానికి అనే మాటను మనం తరచూ పలు సందర్భాల్లో ఉపయోగిస్తూనే ఉంటాం. అలా అన్నంత మాత్రాన డబ్బులు చెట్లకు కాయవు కదా, వాటిని కష్టపడే సంపాదించాలి. అయితే ఇప్పుడు మేం చెప్పబోయే చెట్లకు మాత్రం నిజంగానే డబ్బులున్నాయట. కానీ అవి కాయలు పండ్లలా కాసినవి కావు. మరి ఆ డబ్బులు చెట్లపైకి ఎలా వచ్చాయనే కదా మీ డౌట్. మరెందుకు ఆలస్యం, ఈ చెట్లేమిటో, అవి ఎక్కడ ఉన్నాయో, వాటిపైకి డబ్బులు ఎలా వచ్చాయో ఇప్పుడు తెలుసుకుందాం. woodland అనే ఒక ప్రాంతం ఇంగ్లాండ్లో ఉంది. అయితే కొన్ని వందల ఏళ్ల కిందట ఈ ప్రాంతంలో ఉండే స్థానికులు అక్కడ ఉన్న చెట్లపై నాణేలను పెట్టేవారట. అలా ఎందుకు చేసేవారంటే ఆయా చెట్ల మీద దైవ సంబంధ ఆత్మలున్నాయని వారు నమ్మేవారు. అందుకే ఆ చెట్ల కాండాలపై నాణేలను గుచ్చేవారు. అలా చేస్తే ఆ ఆత్మలు శాంతించి వారు కోరిన కోరికలు తీరుస్తాయని వారి నమ్మకం. అందులో భాగంగానే వారు అలా చేసేవారు. అయితే ఒకప్పుడు వారు అలా చేసేసరికి woodland ప్రాంతంలో ఉన్న అన్ని చెట్లలో నాణేలు నిండిపోతూ వచ్చాయి. అలా ఇప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న చెట్లపై కొన్ని వేల నాణేలు ఇప్పటికీ దర్శనమిస్తున్నాయి. దీంతో ఆ చెట్లను ఇప్పుడు మనీ ట్రీలని పిలుస్తున్నారు. అయితే ఒకప్పుడు పూర్వీకులు పాటించిన ఆ ఆచారం ఇప్పటికీ కొందరు పాటిస్తున్నారట. దీంతో ఆ చెట్లపై ఉండే నాణేల సంఖ్య మరింత పెరుగుతోందట. ప్రతి ఏడాది christmas రోజున ఈ చెట్లపై అనేక మంది నాణేలను పెట్టి తమ కోరికలు నెరవేరాలని కోరుకుంటున్నారు. ఈ క్రమంలో ఆ చెట్లను మనీ ట్రీలుగానే పిలుస్తున్నారు. అయితే కొత్త వారికి మాత్రం వాటిని చూస్తే నిజంగానే డబ్బులు చెట్లకు కాస్తాయని అనిపిస్తుంది. ఏది ఏమైనా ఈ వింత మనీ ట్రీలు భలే వింతగా ఉన్నాయి.